Hi friends, welcome to Anu Nature Farms. ఈరోజు మీ ముందుకి ఒక మెసేజ్తో అయితే రావడం జరిగిందండి. మెసేజ్ అంటే కోళ్ళకి వైరస్ సంబంధించి ఒక వీడియో చేద్దామని అయితే చేయడం జరుగుతుందండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ మన ఆంధ్ర తెలంగాణలో దాదాపు అన్ని దొడ్లలో కూడా వైరస్ అనేది ఉందండి. మ్యాక్సిమం త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే టైంలో వస్తుంది వైరస్ అనేది. వైరస్ లక్షణాలు వచ్చేసి మనకు ముందు ఏం తెలియదండి. మనకి కోడి వీక్ అయి ఉన్న సంగతి కూడా మనకు తెలియదు. అంటే ఇది మార్నింగ్ టైం రాదండి, నైట్ టైం మనం ఎప్పుడైతే కప్పేస్తాం చూసారు కదా, కప్పేస్తాను షెడ్లో తోలినప్పుడు నైట్ వస్తుందండి. ఈ అది కాక మబ్బులు చేసి ఉంటుంది, వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల అయితే ఇంకా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. దీని లక్షణాలు అయితే ముందు అయితే ఏం కనపడవండి కోడిలో. టెంపరేచర్ ఒకటైతే మనం ఐడెంటిఫై చేయొచ్చండి, ఇంకా మిగతాది ఏమైతే మనం ఐడెంటిఫై చేయడానికి అయితే లేదు. కోడి మునగదీని కూడా మునగదీది కోడి డైరెక్ట్ నోటెంబటే సొంగ కక్కుతూ ఉండిద్ది కోడి. బాగా గొరకల్లే వచ్చేసి ఊపిరి ఆడకుండా కోడికి గొంతంతా తెవడొల్లిపోయి మనకి ఎలాగైతే దగ్గు వస్తుందో అలాగే కోడికి ఊపిరి ఆడకుండా అయిపోతుందండి ఆ కళ్ళి వల్ల. మనం కోడికి ట్రీట్మెంట్ చేసే అంత టైం కూడా ఉండదండి. మ్యాక్సిమం పొద్దున్నే మీరు షెడ్లోంచి బయటకు వదలంగానే మీరు సిక్స్కి వదిలితే సిక్స్కి, సెవెన్కి వదిలితే సెవెన్కి ఆ టైంకి చూసినా మ్యాక్సిమం బాగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నది నైటే చనిపోతుందండి కోడి. ఇంకో ఇమ్యూనిటీ ఉన్నదైతే నైటు డిసీజ్ వచ్చినా మ్యాక్సిమం నైటే వస్తుందండి డిసీజు, పగలు రాదు. మార్నింగ్ సెవెన్ ఎయిట్ నైన్ లోపు మ్యాక్సిమం కోడి అయితే చనిపోతుందండి. అంత స్పీడ్గా ఉందండి వైరస్ అటాక్ అయితే. అటాక్ అయిన కోడి ఇక బతకడం అనేది కష్టం అండి, ఉండదు. మీరు మెయిన్ ఆ దొడ్లో నుంచి కోడిని అయితే సపరేట్ చేసుకోవాలండి, ఉన్న కోడిని అన్నిటిని. అంటే చనిపోయిన కోడిని కాదు, బతికున్న కోళ్ళని అయితే మ్యాక్సిమం సపరేట్ చేసుకోవాలి. ఆ దొడ్లోంచి తీసేయాలి కోళ్ళని మెయిన్. అంటే ఇందులో ఒక మనకి ఒక ప్లస్ పాయింట్ అయితే ఉందండి. మీరు ఆ దొడ్డి పక్కనైనా వేసుకోవచ్చండి మళ్ళీ వెంటనే. ఎందుకంటే కోడి ప్రజెంట్ తిరగకుండా ఉన్న ప్లేస్ నుంచి దొడ్లో నుంచి తీసేసి, తిరుగుతూ ఉన్న దొడ్లో నుంచి తీసేసి మీరు పక్కన ఏదైనా ఖాళీ ఉన్న ప్లేస్లో వేసుకోవచ్చండి, కోడి తిరగని ఏరియాలో ఉంటే.
అప్పుడు కూడా డిసీజ్ని తగ్గించుకోవచ్చు కోడి వైరస్ రాకుండా. అంతేగాని మీరు అదే ప్లేస్లో ఉంచి ఎన్ని మెడిసిన్స్ వాడినా, ఎవరిని కనుక్కున్నా, బయోబస్టర్ వాడినా, వెర్కానస్లు వాడినా, ఏం వాడినా కోడి బతకడం అనేది అయితే జరగదండి. ఎంత పెద్దవాళ్ళు చెప్పినా సరే కోడి బతకడం అనేది జరగదు. దొడ్డి మార్చుకుంటే తప్ప కోడి మీరు ఎన్ని వేల మందులు మందులు వాడినా వేస్ట్ అండి. మందులకి డబ్బులు అయితే ఖర్చు చేయకండి ఇలాంటి టైంలో. ఇవి ఎవరినో అడిగి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి టెన్షన్లు పడి చేసేది వేస్ట్. కోళ్ళకి మందులు మాత్రం వేలు వేలు తెచ్చి వాడొద్దు ఇలాంటి టైంలో. వాడినా వేస్ట్, ఉపయోగం ఉండదు. కోడి maximum three hours three hours లేదంటే ఫోర్ అవర్స్, అంతకంటే కోడి అయితే బతకదు. మీరు ఎన్ని ట్రీట్మెంట్లు వాడినా, ఆయుర్వేదిక్ వాడినా, ఎన్ని వాడినా. నేను ఆల్రెడీ ప్రయత్నించాను. నా ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ నుంచి ఒక టెన్ డేస్ వరకు కూడా కోళ్ళు దగ్గర దగ్గరగా ఒక ఐదు లక్షల రూపాయల కోళ్ళు అయితే చనిపోవడం జరిగింది. ఉన్న వాటిని కొన్ని వాటిని సపరేట్ చేసి వేసాను, వాటి వరకు అయితే బతికినాయి. వీటిల్లో ఇంకో ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకి అటాక్ అయితే తక్కువ అండి, చిన్నపిల్లలకి తక్కువ. మళ్ళీ పిల్లల కోళ్ళకి బాగా స్పీడ్గా ఉండుద్ది. మ్యాక్సిమం వచ్చేది వైరస్ పిల్లల కోళ్ళ వల్లేనండి. పిల్లల కోళ్ళని ఓకి ఎక్కువగా పొదగేస్తూ ఉంటాం కదా, దానివల్లే వచ్చేది మ్యాక్సిమం. పిల్లల కోళ్ళని సపరేట్ చేసుకుంటే పొదగేయటం ఈ టైంలో ఆపేసేయండి అండి కోళ్ళని. మ్యాక్సిమం ముందు పిల్లల కోళ్ళు లేచిపోవడం జరుగుద్ది, చూసుకోండి. కాబట్టి వేలకు వేలు మందులు ఏమాత్రం అయితే వాడద్దు, వాడినా ఉపయోగం ఉండదు. దొడ్డి సపరేట్ చేసుకుంటే కోళ్ళని కొంతవరకు సపరేట్ చేసుకున్న కోళ్ళని వరకు కాపాడుకోవచ్చండి. మీరు ఎక్కడికో తీసుకెళ్ళి కిలోమీటర్ల అవతల వేయాల్సిన పని లేదు. మీరు దొడ్డు ఉంది కదా, ఆ పక్క దొడ్లో వేసుకున్నా సరిపోతుంది. కోడి తిరగని ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియాలో వేసుకుంటే సరిపోతుంది. ఎక్కడికో తీసుకెళ్ళి వేయాల్సిన పని అయితే లేదు. ఇదైతే మెయిన్ అండి. ఈ ఈ విషయం చెప్దామని అయితే వీడియో చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం చాలా అంటే చాలా లాసు వస్తుందండి ఈ టైంలో. అంటే ఎక్కువగా సమ్మర్ టైంలో వస్తాయని చెప్పేసి గురకలు ఇలాంటివి అదైతే అంత తప్పండి. సమ్మర్ టైంలో కోళ్ళకి రోగాలు ఏమి ఉండవు. ఈ వర్షాకాలంలోనే మబ్బుల వల్ల వీటి వల్ల అయితే కోళ్ళకి రోగాలు రావడం జరుగుతుంది. ఈ జాగ్రత్త పడతారని చెప్పేసి పెడతానైతే జరిగిందండి ఈ వీడియో. మన వాట్సాప్ గ్రూపుల్లో కానీ యూట్యూబ్లో మెసేజ్ చేయడం కానీ చాలామంది కాల్స్ చేయడం బాగా త్రీ డేస్ నుంచి బాగా ఎక్కువ అయిపోయిందండి. ఇలా జరుగుతుందని చెప్పేసి చెప్పడం.
మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ కూడా ఇదే చెప్తున్నారు, అన్న ఆల్రెడీ మేము తీసుకున్నాము మీ దగ్గర నుంచి, ఇంతకుముందు లాస్ట్ ఇయర్ తీసుకున్నాము, అంతకుముందు తీసుకున్నాము అని చెప్పేసి తీసుకున్నారు. నేను ప్రజెంట్ సేల్స్ కూడా ఆపేశానండి. సేల్స్ చేసేంత కూడా లేవు నా దగ్గర, చాలా తగ్గిపోయినాయి కోళ్ళు, చనిపోయినాయి చాలా వరకు. ప్రజెంట్ సేల్స్ కూడా లేదు, అసలు ఏం చేయట్లేదు. టూ మంత్స్ బ్యాక్ నుంచి సేల్స్ కూడా చేయట్లేదు. ఎవరు కూడా కోడిని కొనొద్దు, అమ్మొద్దు, కోడి పిల్లల్ని కూడా కొనొద్దు, అమ్మొద్దు ఈ టైంలో. ఓకేనా? చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you.